యావత్ ఆంధ్ర రాష్ట్రానికి కానీ, మరీ ముఖ్యంగా చిన్నబాబుకి, పెద్ద బాబుకి, దత్తపుత్రుడికి, మూడేది ముగ్గురికి ఒకటే చెప్తున్నా. రాజ్యాంగానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని మహిళలు జడలో వేసుకున్న వెంటికి కూడా భయపడదు. కాబట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అనో, రెడ్ బుక్ అనో, పోలీసులను భయపడితే భయపడిపోయే రకాలు జగన్మోహన్ రెడ్డి అభిమానులు కాదు. తొక్కుకుంటూ పోతూనే ఉంటాం. పవన్, దయచేసి మీడియా సోదరులకు కూడా ఒకటి చెప్తా. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పేరుని మీరు ఎప్పుడు ప్రస్తావించాలంటే, అతను సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మీరు పవన్ కళ్యాణ్ అంటే మేము యాక్సెప్ట్ చేస్తాం. కానీ మీడియా సోదరులు మర్చిపోయిన సంగతి ఏమంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడుగా మారి చాలా సంవత్సరాలు అవుతుంది. దయచేసి మీడియా సోదరులందరూ కూడా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడుగా అభివర్ణించాలని కోరుకుంటూ, ఇంకొకటి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజన్నా ఒంటరిగా పోటీ చేశాడా? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఏ రోజన్నా ప్రజల్లోకి వచ్చాడా? కనీసం సొంత నియోజకవర్గంలో జరుగుతున్న విషయాల్ని, అన్యాయాలను కూడా పట్టించుకోని వ్యక్తి మమ్మల్ని బెదిరిస్తేనో లేకపోతే మాకు శాస్త్రం చెప్తేనో భయపడే తెచ్చుకునే వ్యక్తులు కాదు. ఇంకొక విషయం పవన్ కళ్యాణ్ ఏం చెప్తున్నామంటే, తప్పతవరి మోడీ కాళ్ళు పట్టుకొని ఈవీఎం మిషన్లు కనికరించి ఈ రోజు నువ్వు డిప్యూటీ సీఎం అయిపోయిండొచ్చు. నీకు మంచి సలహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడపడుచులమనిగా మేము చెప్తున్న ఒకే విషయం ఏంటంటే, రాబోయే ఎలక్షన్లో నువ్వు ఎట్లా ఓడిపోతావు కాబట్టి మంచి చిలక జోస్యం సెంటర్ ఒకటి పెట్టుకో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదరీమణులందరూ నీకు లాభం జరగాలి కాబట్టి నీ దగ్గరే చిలక జోస్యం చెప్పించుకుంటామని తెలియజేస్తాను.